తిరుపతి జిల్లా నాయుడుపేటలోని డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న డీఎస్పీ చెంచుబాబు, నాయుడుపేట పోలీస్ సిబ్బంది నాయుడుపేట డివిజన్లో వాహనాలను తనిఖీలు నిర్వహిస్తుండగా వాకాడు నుండి నాయుడుపేట వైపు వెళ్తున్న ఒక లారీ, వెంకటగిరి నుండి నాయుడుపేట వైపు వస్తున్న మరో లారీ, డక్కిలి వైపు నుండి నాయుడుపేట వైపు వస్తున్న ఆటోలను డ్రింక్ అండ్ డ్రైవ్ పరిస్థితుల్లో కేసులు నమోదు చేయడం జరిగింది. వీరు నిర్లక్ష్యంగా వాహనాలను నడపడం ద్వారా రోడ్డు ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఏర్పడటం జరుగుతుందని, అలాగే వ్యవస్థలను ఇబ్బందికర పరిస్థితులకు తీసుకువెళ్లే పరిస్థితి వస్తుందని, అందుకే వీరి మీద కేసులు నమోదు చేసి వారి లైసెన్సులను రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీఎస్పీ చెంచుబాబు తెలియజేశారు.
భద్రతా నియమాలు అందరూ పాటించాలి. పర్టికులర్గా ఈ పెద్ద పెద్ద వాహనాలు నడిపేటువంటి వాళ్ళు వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి డ్రంకెన్ స్టేట్లో నడపడం కానివ్వండి, వేగంగా నడపడం కానీ ఇవన్నీ చాలామంది జీవితాలని నాశనం చేస్తాయి కాబట్టి, కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తాయి కాబట్టి ప్రాణ మనిషి యొక్క ప్రాణానికి ఎక్కువ విలువిస్తూ జాగ్రత్తగా రోడ్డు నిబంధనలు పాటించాలని అందరినీ కోరుతున్నాం. తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు సారు ఇలా ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారో వాళ్ళ యొక్క వాహనాలను స్వాధీనం చేసుకోవడం, డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ సస్పెండ్ చేయించడానికి చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇంపార్టెంట్ బ్లాక్ స్పాట్స్లో కానీ అన్ని రోడ్డు ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి యాక్సిడెంట్లు తగ్గించడానికి చర్యలు తీసుకుంటూ ఉంటాం. అందువల్ల వాహనాలు నడిపేటువంటి వాళ్ళు అన్ని నియమాలు పాటించాలని, డ్రంకెన్ కండిషన్లో ఎట్టి పరిస్థితుల్లో వాహనం నడపకుండా ఉండాలని, డ్రైవింగ్ లైసెన్స్, వెహికల్కి సంబంధించిన అన్ని రికార్డ్స్ కరెక్ట్గా కలిగి ఉండాలని కోరుతున్నాం. ఆటో డ్రైవర్లు కూడా పరిమితికి మించి ఆటోల్లో చేరేసినట్లయితే తప్పనిసరిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కేసులు నమోదు చేసి కోర్టులకు పెట్టడం జరుగుతుంది.